దేవుని పరుచుతున్నాము మయం కలిగినాక కృష్ణులు పిల్లరా బాగున్నారా మనందరం బాగున్నాము దేవుని యొక్క కృపలో ఏ రీతిగా మరి తరంలో మరి కాలువలో మనం నడిపించబడతా ఉన్నాం దేవుని మీద ఆధారపడిన మన బ్రతుకులు ఎంత ధైర్యమైనవండి మన జీవితం ఎంత దయనీకరమైన కృతజ్ఞతమైన దేవునికి జీవించాలి మరి దినాల్లో మరి ప్రభుని ఈ రీతిగా మయం పరచడం కృతజ్ఞత కలిగి జీవించడం అనే ధ్యానం మీద మనము ధ్యానిస్తూ ఉన్నాం నూట ఆరవ అధ్యాయం కీర్తన గ్రంథంలో మీకు ఒక విషయాన్ని పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాం నూట ఆరవ అధ్యాయం కీర్తన గ్రంథం పన్నెండు వచ్చం పదమూడవత్సరానికి మనం చూసుకున్నట్లయితే అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిది ఆయన కీర్తి గానము చేసేవి ఆయనను వారు ఆయన కార్యములను వెంటనే మర్చిపోయేవి ఆయన ఆలోచన కొరకు కనిపెట్టు అలా అంటే అప్పుడు ఆయన మాటలు నమ్మారు ఎప్పుడు జయం వచ్చినప్పుడు కలిసి వచ్చినప్పుడు కార్యం జరిగినప్పుడు బలహీనతలను విడిపించుకున్నప్పుడు ఉద్యోగం వచ్చినప్పుడు వ్యాపారంలో లాభం వచ్చినప్పుడు కుటుంబం సక్సెస్గా నడిపించబడతా ఉందన్నప్పుడు సమస్యలు ఏమి లేవు అనుకున్నప్పుడు ఏమండి కొన్నిసార్లు అప్పుడు ఆయన మాటలు విన్నాడు ఆ తర్వాత వెంటనే మరిచి మరి నువ్వు ఎలా ఉన్నావు దేవుని కార్యం అనుభవించినప్పుడు అప్పుడు ఆయనని గట్టిగా పట్టుకోవాలి జీవితకాలం అనుకో యొక్క దేవుడితోనే నా అని ఆ ఊరుగు నిర్ణయాలు ఆదుర్ప కలిగిన తీర్మానాలు ఎన్నో ఉన్నాయి కదా వీళ్ళగా ఆలోచిస్తాం దేవుని మాటలు మరి మనం నమ్మటం మంచిది మరి దేవుని కీర్తించడం అంతకంటే ఉన్నతమైన అయితే మర్చిపోవడం అనేది ఆ మర్చిపోవటం కూడా కొద్దిగా ఆలస్యం వెంటనే వెంటనే దేవుని షావ చేసుకుందాం అలాంటి సావచ్చు అనేక వస్తూ ఉంటారు ప్రార్థన ప్రార్థనలు ఏమంటే వాళ్ళని తప్పు చేసి మాట్లాడాలని ఉద్దేశం కాదు కానీ వారిలో ఉన్న ఆసక్తి వాళ్ళలో ఉన్న ఆతురత వారిలో ఉన్న మరి ఆ తీర్మానము మొదట్లో ఎంతగా ఉంటుందో ఆ తర్వాత ఆ కార్యం వారు అనుభవించిన తర్వాత చూడలేదు మరి మనుషునిగా దేవుని మాటలు కొంచెం తెలిసిన మనుషునిగా మనిషికే బాధగా ఉంటే దేవుని హృదయంలో ఎంత బాధపడుతుంది చూడండి మనుషుని యొక్క ఆయుష్ ఏ పడుతుందండి మనుషుని యొక్క మరి ఆ యొక్క స్థితి ఏంపాటిది దేవుని కృప లేకపోతే మరి కీర్తనకారుడు అంటాడు అయ్యా నీవు కలుగు చేసిన ఆకాశ నక్షత్రములను చూడగా జ్ఞాపకం చేసుకోవడానికి మనసు ఏ పాటి వాడయ్యా అని అంటారు కనుక దేవుని కార్యాలు మర్చిపోవద్దు దేవుని కార్యాలు అనుభవించినప్పుడు దేవుని కార్యాలని మరి స్థుతించినప్పుడు దేవుణ్ణి కీర్తిస్తూ అలాగే దేవుని సన్నిధిలో కృతజ్ఞత కలిగి ముందుకు వెళ్ళట అది ఎంతగానో ఆశకరం ఎంతంటే ఎంతో ఆశీర్వదం అంత కంపు వారిని అంత కంతకు దేవుడు దీవిస్తారు అంత కంతకు దేవుడు ఆశీర్వదిస్తారు మరి దావీదు గారి గురించి మాట మాటలు అందరం ఎరుగుదాం కదా దేవుడు అన్న గారిని అంత కంతకు దీవించారు కారణం ఏంటి ఎల్లప్పుడు కూడా ప్రాబ్లం సృతిస్తారు దేవుడు మైండ్ మైండ్పరుస్తారు దేవుడికి అందుబాటులో జీవించాలని ఆశ కలిగి ఉంటారు దేవుని ఒత్తుకొని జీవించాలని ఆరాటపడతా ఉంటారు దేవుని సహవాసాన్ని కోరుకున్న ఆత్మీయ మండలంలో ఆ ప్రతిరోజు ఉండాలని ఆశ కలిగి ఉంటాడు ప్రభుని కీర్తించట్లో ప్రభు నాయపరచట్లో ఎన్నో సంప్రాయంకి వినిపిస్తారు మరి మర్చిపోతున్నావా కీర్తిస్తున్నావా దేవుని కార్యాలను దేవుని కీర్తిని మరి కీర్తించి అలాగనే ఉంటున్నావా మర్చిపోతున్నావా మర్చిపోవటం అది మంచిది కాదు కానీ జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞత ఆసక్తులు చెల్లించడం అనేది అది ఎంతగానో ఆశ్రమపై వీటి గొప్ప మాటలు మనం ఇక్కడ భద్రపరిచి ఆశ్రయించాం చాలా ప్రారంభం చేసుకుందాము పరిస్థితులు ఘనమైన తండ్రి నిబంధనలు వందనాలు స్తోత్రాలు మా ప్రభు మహేవ్ ఈ సన్నిధి కొరకు ఏ మీ కార్యములను మీ యొక్క నిబంధనలను మీ యొక్క మాటలను మీ వారపు కృతజ్ఞత ఆసక్తులు చెల్లిస్తూ మీ సన్నిధులు దీనులపై కడవల